నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. రావులపాలెంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారు పాల్గొని కొత్తగా బాధ్యతలు స్వీకరించిన సభ్యులను అభినందించారు.
శ్రీ పోతంశెట్టి కనికిరెడ్డి గారిని ఆహ్వానిస్తూ, పరమాత్మ
స్థానిక ప్రముఖులు, వ్యాపార వర్గాలు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం
పరమాత్మ
ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యుడినైనా
చేశారు.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యుడైన పోతంశెట్టి కనికిరెడ్డి అను నేను
మీ పేరు? chamber of commerce అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించి నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, క్రమశిక్షణతో సంస్థ నియమాలకు లోబడి అన్ని విధములుగా సంస్థకు, సంస్థ సభ్యులకు మంచి జరిగేలా సేవలు అందిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని అభివృద్ధి పదంలో ఉంచుతానని, సభ్యులు అందరి ఆదరాభిమానాలు పొందగలవాడనని ప్రమాణం చేయుచున్నాను.
chamber of commerce అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించి నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, క్రమశిక్షణతో సంస్థ నియమాలకు లోబడి అన్ని విధములుగా సంస్థకు, సంస్థ సభ్యులకు మంచి జరిగేలా సేవలు అందిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని అభివృద్ధి పదంలో ఉంచుతానని, సభ్యులు అందరి ఆదరాభిమానములు పొందగలవాడిని ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్.